వయస్సు ఎదుగుతున్న కొద్దీ విద్యార్థుల్లో శారీరక, మానసిక సమస్యలు ఎక్కువే ఉంటాయి. ఇలాంటివన్నీ ఎవరికి చెప్పుకోవాలో వారికి తెలియక మథనపడిపోతారు. వారి సమస్యల పరిష్కారం కోసం వరంగల్ జిల్లా కలెక్టర్ స్ఫూర్తి పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. కేవలం కార్యక్రమాన్ని రూపొందించడంతో సరిపెట్టకుండా తరచూ పాఠశాలలకు వెళ్లి పిల్లల్లో వచ్చిన మార్పులను గమనిస్తున్నారు.
ఉదయం నిద్రలేచింది మొదలు నిద్రపోయేదాకా చిన్నారులు ఎదుర్కొనే సమస్యలు అన్నీ ఇన్ని కావు. పాఠశాల, ఇల్లు ఇలా అక్కడా ఇక్కడా అని తేడా లేకుండా కొంతమంది చిన్న సమస్యలను పెద్దవిగా ఊహించుకుని అనవసరపు ఆందోళన చెందుతున్నారు. పోటీ ప్రపంచంలో మనమెక్కడున్నామని ఆలోచిస్తూ పది మందిలో మాట్లాడాలన్నా, అర్థం కాని పాఠాలను తిరిగి టీచర్లను అడగాలన్నా భయపడే పరిస్థితి చాలా మంది విద్యార్థుల్లో ఉంటుంది. చిన్నారుల్లో అలాంటి భయాన్ని పోగొట్టేందుకు వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద స్వయంగా రూపకల్పన చేసిన కార్యక్రమమే స్ఫూర్తి. ఎంపిక చేసిన విశ్రాంత ఉపాధ్యాయులు, అధికారులు, వివిధ రంగాల నిపుణులు పాఠశాలలకు వెళ్లి విద్యార్థుల్లో భయాన్ని తొలగించేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. చిన్న చిన్న కథల ద్వారా నైతిక విలువలు పెంచేందుకు కృషి చేస్తున్నారు. విద్యార్థులు తమ సమస్యలను నిర్భయంగా బయటకు చెప్పాలని ఆ దిశగా సంకల్పించి స్ఫూర్తి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒత్తిడి అధిగమించి విజయాలను అందుకునే దిశగా నైపుణ్యాలు పెంపొందించేందుకు వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా వినూత్న రీతిలో ఈ స్ఫూర్తి కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థుల ఆలోచన విధానాలకు భిన్నంగా ప్రతికూల సందర్భాలు ఏర్పడినప్పుడు ఎలా సమయస్ఫూర్తితో వ్యవహరించాలి, సమస్యల నుంచి ఎలా బయటపడాలి అని తెలియజేస్తూ వారిలో ధైర్యాన్ని నింపుతున్నారు. పదిహేను రోజులకోసారి కార్యక్రమం నిర్వహించడమే కాకుండా మూడు నెలల తర్వాత వెళ్లి పిల్లల్లో వచ్చిన మార్పులను గమనిస్తున్నారు.
Scientific based program where communication skills తో పాటు లాంగ్వేజ్ స్కిల్స్ అండ్ భయం లేకుండా ఉండడం, సూసైడల్ టెండెన్సీస్ని అడ్రస్ చేయడం and holistic development of the child ని ట్రీట్ చేసేదానికి మనము అండ్ నర్చర్ చేసేదానికి towards a healthy citizen to the society ఈ ప్రోగ్రామ్ని మనం తీసుకోవడం జరిగింది. బ్యాంకింగ్ సైడ్ ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, లేదా నార్కోటిక్స్ డ్రగ్ డ్రగ్ అబ్యూస్ చేయకుండా ఎలా ఉండాలి, women hygiene or children hygiene ఎట్లా చేయాలి, వీటన్నిటినీ కూడా ఈ ప్రోగ్రామ్ ద్వారా మనము వాళ్ళకి చెప్పడానికి ట్రై చేస్తున్నాము.
పిల్లల్లో ఒక భయం కానీ, ఆందోళన కానీ, తర్వాత వాళ్ళకి కొన్ని స్కిల్స్ కానీ ఉన్నాయి. ఆ స్కిల్స్ అన్ని కూడా ఈ ప్రోగ్రాం ద్వారా మనం బయటికి తీయడం అనేది జరుగుతుంది. సో that వాళ్ళకు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెరుగుతున్నాయి. సో వాళ్ళు చెప్పుకోలేని సమస్యలు అటు తల్లిదండ్రులతోని, ఇటు పిల్లల మన టీచర్స్తోని చెప్పుకోలేని సమస్యలు కూడా ఈ ప్రోగ్రాం ద్వారా కూడా బయటకు వస్తున్నాయి. సో పిల్లలు రేపు మంచి సమాజం తయారు కావాలంటే పిల్లలకు ఇవన్నీ కూడా అవసరమైన ఉద్దేశంతోనే జిల్లా కలెక్టర్ గారు ఈ స్ఫూర్తి ప్రోగ్రామును డిజైన్ చేయడం జరిగింది.
గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎకనామికల్ బ్యాక్వర్డ్ వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా తెలుసుకొని ముందుకు చదువుకోవాలి అనే ఒక ప్రోగ్రాము. ఇంకోటి ఏంటంటే పిల్లలలో ఎక్కువ పర్సెంట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చిన్న టీనేజ్ పిల్లలు కాబట్టి వాళ్ళల్లో వచ్చిన మార్పుల వల్ల చాలామంది బయట ప్రలోభాలకు లోబడము, ప్లస్ చిన్న చిన్న విషయాలకే సూసైడ్ చేసుకోవడము, అలాంటి విషయాలలో మేము వాళ్ళకి అలా కా కాకుండా ఎలా ధైర్యంగా ముందుకెళ్ళాలి అలా అలాంటి ప్రోగ్రామ్స్ కూడా మేము ఇందులో మీకు చేస్తున్నాం. అంటే వాళ్ళకి కౌమార దశలో వచ్చేటి అవి కూడా చెప్పడం జరుగుతుంది.
స్ఫూర్తి కార్యక్రమానికి మంచి స్పందన కనిపిస్తోంది. విద్యార్థులు ఈ కార్యక్రమంపై ప్రత్యేక ఆసక్తి కనబరుస్తున్నారు. మంచి విషయాలు నేర్చుకుంటూ సమాజంలో ఉత్తమ పౌరులుగా మారేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతోందని ఈ చిన్నారులు చెబుతున్నారు.
స్ఫూర్తి ప్రోగ్రాం వల్ల మేము చాలా నేర్చుకున్నాము. అంటే ఎవరితో ఎలా ఉండాలి, కొన్ని మోరల్స్ కూడా నేర్చుకున్నాం, మోరల్ వాల్యూస్ కూడా. అందరం కూడా కొంచెం ఎంజాయ్ చేసాము, నవ్వుకున్నాము, చాలా హ్యాపీ ఉంది.
అందరితో ఎలా ఉండాలి, ఎలా గౌరవించాలి, మళ్ళీ అందరితో స్నేహం చేయాలి, ఎవరితోటి శత్రుత్వం పెట్టుకోకూడదు. అలా నాకు ఏదైనా హోప్ లాంటిది ఉంటే నేను దాన్ని ఖచ్చితంగా చే చేరుకుంటాను.
ఎవరు ఏం చేసినా, ఎవరు మధ్యలో వచ్చినా మనది మనమే. ఎవరు ఏమన్నా అంటే వాళ్ళని పక్కా పెట్టేయాలి. ఏదైనా మంచి దారి చూసుకొని దానిలోకి వెళ్ళి మనం గెలవాలి ఫస్ట్.
పెద్దవాళ్ళని గౌరవించాలి, అందరితోటి మంచిగా ఉండాలి, మంచి చెడులు తెలుసుకోవాలి, అందరితో బాగా ఉండాలి, అందరితోటి కలిసిగా కలిసిమెలిసి ఉండాలి, హోప్ ఉండాలి, కృతజ్ఞతలు.
ఎప్పుడైనా హోప్ ఉండాలి, హోప్ మీద వదిలేయద్దు, ధైర్యంగా ఉండాలి. ఎంత ధైర్యం ఉంటే అంత ఫస్ట్ వస్తాం. ఒక్కసారి ఓడిపోయినాం కదా అని మన పట్టుదల కూడా వదలద్దు. ఎప్పుడు ఫస్ట్ ఉండాలి, దేంట్లైనా హోప్ పెట్టుకోవాలి, దేని మీదైనా కాన్సన్ట్రేషన్, హోప్ ఖచ్చితంగా ఉండాలి. దేని మీదనైనా దృష్టి, ధైర్యం, హోప్ ఇవన్నీ ఉంటే మనం ఎప్పుడైనా ఫస్ట్ ఉంటాం.
ఈ స్ఫూర్తి ప్రోగ్రాం వల్ల మేము చాలా నేర్చుకున్నాం. అందరితోటి గౌరవం గౌరవంగా ఉండాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి, అలాగే అందరితోటి ఉండాలని నేర్చుకున్నాం.
ఈ కార్యక్రమంతో విద్యార్థులను మానసికంగా బలపరుస్తూ వారిలో స్ఫూర్తిని నింపుతున్నందుకు జిల్లా కలెక్టర్ను విద్యార్థుల తల్లిదండ్రులు అభినందిస్తున్నారు.